నమస్కారం, నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులకి శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా తదుపరి వీడియోలు అన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. మనం ముఖ్యంగా గత కొన్ని వీడియోలుగా మహర్దశల గురించి తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. గత వీడియోలో గురు మహర్దశ గురించి తెలుసుకున్నాం. ఈ వీడియోలో శుక్ర మహర్దశ గురించి తెలుసుకున్నాం. అందరికీ శుక్ర మహర్దశ వచ్చింది అంటే అదేదో దశ ఎత్తుకుంటుంది, అందరికీ బాగుంటుంది అని చెప్పని అనుకుంటాం. అది అందరికీ ఒకలాగా ఉండదండి. వాటి వాటి లగ్నాలకు వచ్చిన ఆధిపత్యాలు, అలాగే వారు ఉన్న స్థానము, అలాగే కేంద్ర కోణాధిపత్యులతో ఏమన్నా కలిసి ఉన్నారా, కేంద్ర కోణాధిపతులతో, చతుర్థాధిపతులు, లగ్న పంచమ భాగ్యాధిపతులతో కలిసి ఉన్నారా, ఈ రకమైన అన్నీ కూడా మనం పరీక్షించవలసి ఉంటుంది. ఏ గ్రహం మనకి ఎవరికి ఇస్తుంది అనేది మనకి ఆధిపత్యము బట్టి మనకి తెలుస్తుంది. వాళ్ళు ఎవరితో కలిసి ఉన్నారు అనే దాన్ని బట్టే మనకి ఫలితం అనేది తెలుస్తూ ఉంటుంది. ముఖ్యంగా 6 సంవత్సరాలు ఉన్న రవి మహర్దశ కానివ్వండి, 20 సంవత్సరాలు ఉన్న శుక్ర మహర్దశ కానివ్వండి, ఒక్క మహర్దశ చాలు ఒక మనిషిని మార్చివేయటానికి. ఎప్పుడైనా సరే ఒక జాతకుడు లేదా జాతకురాలికి ఒక మహర్దశ, 2 మహర్దశలు చాలు అత్యున్నత స్థానానికి తీసుకెళ్ళటానికి. గొప్ప గొప్ప వ్యక్తుల్ని మనం పరీక్షిస్తూ ఉన్నప్పుడు వారికి 2-3 మహర్దశలు మంచివి పడుతూ ఉంటాయి. కొంతమందికి 1-2 మహర్దశలు పడుతూ ఉంటాయి. వారి జీవితం అనేది అత్యున్నత స్థానానికి వెళ్ళిపోతుంది, తీసుకెళ్తుంది. ఇలా మనం చూసుకున్నట్టయితే ఈ వీడియోలో శుక్ర మహర్దశ గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రతి వీడియో లాగానే ఆ గ్రహం ఎక్కడ ఉన్నది, అలాగే ఆ గ్రహానికి వచ్చిన ఆధిపత్యాలు లగ్నాత్తు ఏమేమి ఉన్నాయి, ఎవరితో కలిసి ఉన్నారు, ఇవన్నీ బట్టే మనము తెలుస్తుంది. అలాగే షడ్బలాలు ముఖ్యంగా ఉచ్చ స్థానంలో ఉన్నారా, నీచలో ఉన్నారా, శత్రుక్షేత్రంలో ఉన్నారా, మిత్రక్షేత్రంలో ఉన్నారా, రవితో అస్తంగత్వం చెందారా, ఇలా అన్నీ కూడా మనం చూసుకుని నిర్ధారించవలసి ఉంటుంది. శుక్ర మహర్దశ మనకి ముఖ్యంగా 20 సంవత్సరాలు అనేది ఉంటూ ఉంటుంది. అత్యధిక కాలం ఉన్న 120 సంవత్సరాల వింశోత్తరి దశలో ఇది 20 సంవత్సరాలు అనేది ఎక్కువ ఉండటం అనేది జరిగింది. కొంతమందికి వారి లగ్నాత్తు యోగకారకుడైనా కూడా రావచ్చు, రాకపోవచ్చు. అలాగే కొంతమందికి శత్రుదశలు అయినప్పుడు జన్మంలోనే ఉండొచ్చు. పూర్వాషాఢ, పుబ్బ, భరణి నక్షత్రాలు వస్తే అదే దశతో మొదలవుతుంది. కాబట్టి యోగకారక దశలు ఎప్పుడైనా సరే రావటం అనేది ఏ వ్యక్తికైనా సరే మంచిది. 159 లార్డ్స్. అలాగే కేంద్రాల్లో ఉన్న గ్రహ దశలు కూడా రావటం, కేంద్రాల్లో 1, 4, 7, 10లో ఉన్న గ్రహాల దశలు రావటం అనేది మంచిది. దాన్ని బట్టే మనకి ఉంటుంది.
ఈయన కన్యలో బలం కోల్పోతారు, మీనంలో ఉచ్చ పొందుతారు, బలంగా ఉంటారు. కాబట్టి ఆ ఫలితాలు అనేవి శుక్రుని దశలో మంచి ఆభరణాలు ధరించటం, కీర్తి అనేది రావటం, బట్టలు మంచి తళతళలాడిపోయే బట్టలు వేసుకుంటూ ఉంటారు కొంతమంది. వారి దగ్గర డబ్బులు తక్కువ ఉన్నా కూడా మంచి ఇస్త్రీ చేసి ఖద్దరు బట్టలు వేసుకుని తిరుగుతూ ఉంటారు. అంటే వాడికి ఆ యోగం పట్టిందిరా అంటాం. అట్లా ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. మంచి ప్రవర్తన, అలాగే అందరితోనూ సత్సంబంధాలు, తల్లికి కొంచెం ఇబ్బంది, ఇతర స్త్రీలతో ఇక్కడ పరిచయాలు ఏర్పడవచ్చు అని చెప్పని మనం చెప్పవచ్చు. ధనలాభము, స్త్రీ అలాగే బంధువులతో కొంత విరోధము, మనసు కూడా కొంత కకలావికలం చెందటము, కామం వైపు వెళ్ళే అవకాశాలు అనేవి ఉంటూ ఉంటాయి. కామ నియంత్రణ అనేది ఎంతైనా చెప్పదగ్గ సూచన. దీనివల్ల ఇబ్బందులు అనేది పడుతూ ఉంటారు. అలాగే శుక్రుని దశలో మంచి ఉచ్చలో ఉన్నప్పుడు భార్య ద్వారా ధనలాభం, వివాహాలు అవటం అనేది జరుగుతుంది. అలాగే అన్య స్త్రీలతో పరిచయాలు అనేవి కూడా ఇక్కడ ఏర్పడుతూ ఉంటాయి. కొంతమందికి మనం చెప్పవచ్చు, 60 ఏళ్ళకి 70 ఏళ్ళకి వచ్చిందండి వాళ్ళకి ఆ ఫలితం మనం చెప్పవచ్చా అని. మనం అలాంటివి చెప్పకూడదు. ఎందువల్ల అంటే ఎప్పుడూ కూడా ఇవన్నీ కారకత్వాలని మనము శుక్రుడి వల్ల ఏవే కారకత్వాలు వస్తాయో అవి మనం చెప్తున్నాం తప్పితే అందరికీ ఇవన్నీ అనుభవంలోకి వస్తాయి అని మనం చెప్పలేం. అలాగే మంచి భోజనము, వస్త్రాలు, వాహన సౌఖ్యము, శయ్యా సుఖాలు, భోగాలు, మంచి వాహనాలు, వసతులు, ఇళ్ళు ఇవన్నీ కూడా ఏర్పడే అవకాశం ఉంటుంది. పశు సంపద వృద్ధి, సుగంధ ద్రవ్యాలు, పుష్పాలు, అలంకారాలు అన్నిటి కూడా సుఖాలు అనేవి ఉంటాయి. అదే శుక్రుడు నీచపడటము, రవితో అస్తంగత్వం చెందటం ఏర్పడితే వీరికి అనేక రకమైన రోగములు ఉంటాయి. అంటే ఈ సంతానానికి పరమైన ఇబ్బందులు కూడా వీళ్ళు పడుతూ ఉంటారు అని మనం చెప్పవచ్చు. అలాగే శుక్రుడు కాస్త స్వక్షేత్రంలో ఉన్నప్పుడు మంచిగానే ఉంటుంది. సంతోషము, సుఖ సంతోషాలు, భార్య పిల్లలతో సుఖము ఇవన్నీ కూడా వీరికి ఉంటాయి. శుక్రుడు మూల త్రికోణంలో ఉండగా గొప్పగా అధికారము, వ్యాపారము, స్త్రీధనము ఇవన్నీ కూడా కలుగుతాయి. సౌభాగ్యము, గౌరవము, వాహనాలు అన్నీ కూడా. అలాగే బలంగా శుక్రుడు మీనరాశిలో ఉన్నప్పుడు కూడా మంచి జరుగుతుంది అని మనం చెప్పవచ్చు. అధికారము, రాజగౌరవము, అందరికీ ఉపకారము, యజ్ఞాలు చేయటము, సంతాన లాభము. ఇలా బలహీనంగా ఉన్నట్టయితే కన్యారాశిలో ఉండటము, అలాగే కన్య వైపు రవి శుక్రుడు వస్తున్నప్పుడు కూడా కొంత ఇటువంటి ఇబ్బందులు, శత్రుబుద్ధి, రుణాలు పెరగటము, కష్టాలు, స్థానభ్రంశము, ధర్మనాశనము, అపకీర్తి అన్నీ కూడా ఇబ్బందులే మనకి కలుగుతాయి అని మనం చెప్పవచ్చు. కాబట్టి ఏ మహర్దశ అయినా సరే ఆ లగ్నాత్తు వారు ఎక్కడ ఉన్నారు, అలాగే ఎవరితో కలిసి ఉన్నారు, ఇవన్నీ కూడా మనం చూసుకొని చెప్పవలసి ఉంటుంది. శుక్ర మహర్దశ 20 సంవత్సరాలు అనేది ఉంటుంది. శుక్ర మహర్దశలో శుక్ర అంతర్దశతో మనకి మొదలవటం అనేది జరుగుతుంది. ఏ మహర్దశలో అయినా ఆ మహర్దశ అంతర్దశ ఆ మహర్దశానాథుడు అంతర్దశతోనే మొదలవుతుంది. కాబట్టి శుక్రుడు బలంగా ఉన్నట్టయితే ఇందాక మనం చెప్పుకున్నట్టు వాహన సౌఖ్యము, గొప్ప అధికారము, జన ఇష్టము, ఐశ్వర్యము, వైభవము, కీర్తి, ప్రభు గౌరవము, సంగీతము, వాయిద్యాల పట్ల ఇష్టము, ప్రభు అనుగ్రహము, భార్యాభర్తల సౌఖ్యము, సంతాన వృద్ధి, వ్యాపార వృద్ధి అన్నీ కూడా జరుగుతాయి. విశేషమైన ధనలాభాలు, భూలాభాలు, గృహ నిర్మాణాలు, వాహనాలు కొనుగోలు చేయటము, రత్నాలు ఇవన్నీ కూడా ఎక్కువగా కొనుక్కోవటము, సేకరించటము అనేది జరుగుతుంది. అలాగే బలహీనుడైన శుక్రదశలో కొంత మాతృనాశనము, అలాగే వచ్చిన ఆధిపత్యాలను బట్టి కూడా ఇబ్బందులు, కలహాలు, ధనవ్యయము, రుణబాధ, భూ గృహ నష్టము, భార్య హాని. అలాగే భార్య ఒకవేళ బాగుంటే కనుక భార్య గర్భం దాల్చినట్టయితే పుత్రహాని కూడా, అంటే పిల్లలు అనేది ఇబ్బంది పెట్టడం అనేది జరుగుతుంది. బంధనము, గౌరవహాని, కార్యవిఘ్నము, బంధుమరణము ఇవన్నీ కూడా జరుగుతాయి. అలాగే శుక్ర మహర్దశలో రవ్యాంతర్దశ తీసుకున్నట్టయితే రవి బలంగా ఉన్నట్టయితే సోదర లాభము, పుత్రప్రాప్తి, భూధన ప్రాప్తి, శత్రునాశనము, రోగ విముక్తి, కీర్తి, వస్త్రాలంకరణము, బంధుమిత్రుల లాభము, తీర్థయాత్రలు ఇవన్నీ కూడా జరుగుతాయి. అలాగే కాస్త బలహీనంగా ఉన్నట్టయితే స్థాన భ్రంశము, బంధనము అంటే జైలుకు వెళ్ళే అవకాశాలు కూడా జరుగుతూ ఉంటాయి. ప్రభు వైరము, అధికారుల వల్ల ఇబ్బందులు, ప్రభుత్వపరమైన చిక్కులు. ఇక్కడ మనం ప్రభు వైరము అంటే రాజ్యాలు ఉన్నప్పుడు మనకి ఈ గ్రంథాలు అనేవి రాయటం జరిగింది. కాబట్టి గవర్నమెంట్ పరమైన ఇబ్బందులు, తల్లిదండ్రుల వియోగము, రుణబాధ, వ్రణాలు, చోరాగ్ని ఇవన్నీ కూడా ఇబ్బందులు అని మనం చెప్పవచ్చు. అలాగే శుక్రమహర్దశలో చంద్రాంతర్దశ, బలవంతుడైన చంద్రుని అంతర్దశలో గొప్ప తీర్థయాత్రలు చేయటము, నదీలు స్నానం చేయటము, మహానది స్థానము అంటే పుష్కరాలు వస్తూ ఉంటాయి, వాటి స్థానాలు చేయటము, సముద్ర స్థానాలు, దేవదర్శనము, వాహన లాభము, సంగీత వాద్య శ్రవణము, తోటలు కొనుక్కోవటము, ఇళ్ల నిర్మాణము, స్థలాలు కొనుక్కోవటం, విద్వాంసులతో సమాగమం, అలాగే భార్య సుఖం, ధన ధాన్య పశు పుత్ర లాభం ఇవన్నీ కూడా కార్యానుకూలము జరుగుతూ ఉంటాయి. చంద్రుడు కాస్త బలహీనంగా ఉన్నట్టయితే అంటే మనము షష్ఠ అష్టమ వ్యయస్థానాల్లో ఉన్నట్టయితే కొంత ఇబ్బంది పెడతాడు అని చెప్పుకున్నాం. అప్పుడు ప్రభు ద్వేషము, విదేశీ గమనము, భార్యాపుత్ర పీడ, శరీర జాడ్యము, భాతృ కలహము అంటే అన్నదమ్ములతో గొడవలు, రుణబాధలు, కొంచెం రోగము కూడా వచ్చే అవకాశం అనేది కనబడుతోంది. అలాగే శుక్రమహర్దశలో కుజాంతర్దశ, బలవంతుడైన కుజాంతర్దశలో పుత్రోత్సాహము, భూలాభము, వివాహము, రత్నాలు సేకరించటము, అలాగే వ్యాపారం వల్ల ధనలాభము, ప్రభు సన్మానము, శరీర కాంతి, సౌఖ్యము ఇవన్నీ కూడా మనకి కలుగుతాయి. బలహీనుడైన కుజుడు అంతర్దశలో తీసుకున్నట్టయితే ప్రభు ద్వేషము, కార్య విఘ్నాలు, ఏ పని చేయాలన్నా కూడా ముందుకు వెళ్ళకపోవటము, వెనక్కి వస్తూ ఉండటము, గౌరవ హాని, మతిభ్రంశము, సోదరుల కొంత హాని కూడా జరిగే అవకాశము, రుణాలు చేయటము, అలాగే మనం ఇచ్చిన వాళ్ళు ఇవ్వకపోవటము, ఇవన్నీ కూడా జరుగుతాయి. స్థాన భ్రంశము, శరీర జాడ్యము, రోగము, జ్వరాలు కూడా సూచిస్తున్నాయి. అలాగే శుక్ర మహర్దశలో రాహు అంతర్దశ ఏ విధంగా ఉంటుంది అని మనం చూసుకుంటే బలవంతుడైన రాహు శత్రునాశనము, ప్రభుభీతి, కార్యసిద్ధి, కుమారజననం, వ్యాపారంలోనూ ఉద్యోగంలోనూ సంతోషము, అన్య స్త్రీ పరిచయాలు, అలాగే కార్యానుకూలము, కుటుంబ సౌఖ్యము, పశు వాహన ప్రాప్తి కలుగుతుంది. అలాగే బలహీనుడైన రవి రాహు అంతర్దశలో ప్రభువు వల్ల ద్వేషము, బంధు నాశనము, స్థానభ్రంశము, మానసిక ఆందోళనలు, బంధనము, కొంత జైలుకు వెళ్ళే అవకాశం కూడా వీరికి కనబడుతోంది. అలాగే స్వదేశం విడిచి విదేశాల్లో ఉండే అవకాశం రావటం లేదా ఇంటికి దూరంగా ఉండే అవకాశం అనేది కలుగుతుంది. దొంగల వల్ల ధన నష్టము, భార్య పుత్ర హాని, అలాగే తల్లి మృతి కూడా సూచిస్తున్నది. అకాల భోజనము, అలాగే మృతాశౌచము అంటే మనకి దగ్గరగా ఉన్నవాళ్ళు ఎవరైనా కాలం చేసే అవకాశం అనేది కూడా మనకి కనబడుతున్నది. అలాగే శుక్ర మహర్దశలో గురు అంతర్దశ ఏ విధంగా ఉంటుంది అని తీసుకున్నట్టయితే గురు అంతర్దశలో గురువు బాగున్నట్టయితే ఉద్యోగాలు అవి రావటం, పోయినవి పదవులు, ధాన్యం లభించటం, పుత్ర జననం, తల్లిదండ్రులకు సుఖము, బంధుమిత్రుల కలయిక, పండిత గమనము అంటే పండితులతో పెద్దలతో గడవటము, గురువుల్ని కలుసుకోవటము, సౌఖ్యము, బంధుమిత్రుల కలయిక, శాస్త్ర పఠనము, ఏదైనా శాస్త్రాలు నేర్చుకోవాలి అనే ఆసక్తి కలగటము, ఇవన్నీ కూడా జరుగుతుంది. అలాగే బలహీనుడైన గురువు అంతర్దశలో వీటి వల్ల ఇబ్బందులు వస్తాయి. చోరుల వల్ల ఇబ్బందులు, రుణాలు రావటం, ప్రభువుల వల్ల ఇబ్బందులు, స్థానభ్రంశము, రుణ బాధలు, భార్య పుత్రుల పీడ, కీర్తి భంగము, ప్రభు దండన యోగము, బంధుమిత్ర విరోధము, తల్లిదండ్రులకు దూరంగా ఉండటము, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఏ మహర్దశలో అయినా సరే అంతర్దశల్ని మనం ప్రామాణికంగా తీసుకుని వాళ్ళు ఉన్న స్థానాన్ని బట్టే మనం ఫలితం అనేది చెబుతూ ఉండాలి. శుక్ర మహర్దశలో శని అంతర్దశ తీసుకున్నట్టయితే బలవంతుడైన శని పుత్రపౌత్ర సుఖము, ధాన్యము, ధర్మము, పరోపకారము, అలాగే పుణ్యకార్యాలు, కళ్యాణము, వ్యాపారం వల్ల, ఉద్యోగం వల్ల ధనలాభము, ప్రభు గౌరవము, అలాగే అన్య స్త్రీ పరిచయాలు, అలాగే నీచ వస్తు వ్యాపారము, ధనలాభము, మిత్రుల వల్ల కార్యజయము అని మనకి చెప్తోంది. అలాగే శని కాస్త బలహీనంగా ఉన్నట్టయితే మనకి దండనము, బంధనము, స్థానభ్రంశము, మనోవిచారము, రుణబాధలు, వ్యవసాయంలో నష్టము, పశువాహన నష్టము, అగ్ని వ్రణ చోరుల వల్ల నష్టము, కార్యనాశనము, అలాగే వ్యాధులు కూడా సంక్రమిస్తాయి అని మనకి చెప్పబడుతోంది.
శుక్ర మహర్దశలో బుధాంతర్దశ, బుధుడు బలహీనంగా ఉన్నట్టయితే సౌభాగ్యాన్ని ఇస్తాడు, మంచి పాండిత్యాన్ని ఇస్తాడు, పుత్రుల్ని ఇస్తాడు. అలాగే సత్కథా శ్రవణము, యజ్ఞాలు చేయటము, యాగాలు చేయటము, వ్యాపారంలో లాభము, అలాగే ప్రియ బంధుమిత్రులతో సమాగమం, కళ్యాణము, సంతోషము, ప్రయాణాల వల్ల అనుకూలము, ఉద్యోగ ప్రాప్తి, బంధు కళ్యాణము, ముష్టాన్న భోజనము, తీర్థయాత్రలు అని మనకి చెప్తున్నారు. అలాగే బలహీనుడైన కుజుడు ఉన్నట్టయితే కాస్త తల్లిదండ్రుల వియోగము, వ్యాపారంలో ధన నష్టము, కలహము, ప్రభుదండల వల్ల ధన వ్యయము, కారాగార శిక్ష, శత్రు నాశనము, రుణబాధలు, మృతాశౌచము, బంధుమిత్ర విరోధము, మనస్తాపము, కొంచెం వ్యాధులు కూడా వచ్చే అవకాశం ఉంది. అంటే వాత, పిత్త, కఫం వీటి వల్ల మనకి వ్యాధులు అనేవి వస్తూ ఉంటాయి. ఇక్కడ ఎక్కువగా వాతానికి సంబంధించిన వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. చిట్ట చివరిదైన కేతు అంతర్దశలో బలవంతుడైన కేతువు భూ సస్యాభివృద్ధి, రత్నాలంకార లాభము, విచిత్ర వస్తు లాభము, అన్యస్త్రీ సంగమము, సత్కథా శ్రవణము, వ్యాపార వృద్ధి, ధనలాభము, అన్యగృహ నివాసనము, విధవ స్త్రీ సంగమము, కార్యాలస్యము, పుత్రోత్సవము, ప్రభుగౌరవము, చిత్రాన్న భోజనము. కేతు అంటేనే మనకి చిత్ర విచిత్రాలన్నీ కూడా ఎక్కువ జరుగుతూ ఉంటాయి. వీటి వల్ల కొన్ని అలాంటి మంచి చెడు కలయిక జరుగుతుంది. బలహీనుడైన కేతువు అంతర్దశలో విషము, దొంగల వల్ల, అగ్ని వల్ల బాధలు, జ్వరం వల్ల ఇబ్బందులు, గుల్మ వ్యాధులు, శిరోరోగము, దంతవ్యాధి, పనులు ప్రతిదానికి ఆటంకము, శత్రువుల వల్ల ఇబ్బంది అని మనకి చెప్పబడుతోంది. కాబట్టి ఏ మహర్దశ అయినా సరే ప్రామాణికంగా మనము బేసికల్గా ఎలాంటి ఫలితాలు వాటి అంతర్దశలో వస్తున్నాయి అని మనం పరీక్షించుకోవటానికి ఇది మనకి ఉపయోగపడుతుంది. తర్వాత ఎవరి వ్యక్తిగత జాతకాన్ని అనుసరించి ఒక్కొక్కరికి వాటికి ఉన్నవి నవగ్రహాలే, ద్వాదశ లగ్నాలు, ద్వాదశ రాశులే, కానీ వాటి చలనం, వాటి సంచారము, స్థితి వల్ల మార్పు జరుగుతూ ఉంటుంది వచ్చే దశ మహర్దశలు, అంతర్దశలు, గోచారాన్ని బట్టి. కాబట్టి వాటిని బట్టి ఫలితాలు అనేవి మారుతూ ఉంటాయి. వాటిని మనము కొంత అధ్యయనం ద్వారా తెలుసుకోవాల్సిన అవకాశం అయితే ఉంటుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకి, శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.